అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల మోత మోగిస్తున్న వేళ భారత్, రష్యా, చైనా మధ్య బంధం బలపడుతోంది. ఇటీవల వరుసగా చోటు చేసుకుంటున్న పరిణామాలు ఆ దిశగా సంకేతాలనిస్తున్నాయి. రష్యా పర్యటనకు జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ వెళ్లడం, త్వరలో భారత పర్యటనకు పుతిన్ రావడం, ఈ నెలాఖరున చైనా పర్యటనకు ప్రధాని మోదీ వెళ్లనుండటం, భారత్పై ట్రంప్ సుంకాలను చైనా మీడియా ఖండించడం ఇలా ఒకదాని తర్వాత ఒకటి కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి.
మిత్రదేశం శత్రుదేశం అని తేడా లేకుండా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ల మోత మోగిస్తూ ఉండటంతో ప్రపంచవ్యాప్తంగా పరిణామాలు వేగంగా మారిపోతున్నాయి. గత కొన్ని దశాబ్దాలుగా భారత్ అమెరికా మధ్య బలపడిన బంధం ఇప్పుడు తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కొంటోంది. ట్రంప్ సుంకాలను ఎదుర్కొనేందుకు రష్యా, చైనా, భారత్ దగ్గరవుతున్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ట్రంప్ వేస్తున్న టారిఫ్లు ఆయా దేశాల్లో ఆగ్రహ జ్వాలలను రగిలిస్తున్నాయి. స్వతంత్రంగా వ్యవహరిస్తూ రష్యా, అమెరికాతో మంచి సంబంధాలను కొనసాగిస్తున్న భారత్కు ట్రంప్ టెంపరితనం తీవ్ర ఇబ్బందులు సృష్టిస్తోంది. రష్యా, చైనా వైపు భారత్ను బలంగా నెట్టివేసేలా అమెరికా వైఖరి ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటీవల ఒకటి తర్వాత ఒకటి కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ రష్యా పర్యటనకు వెళ్లి పుతిన్తో సమావేశమయ్యారు. ఇంధన, రక్షణ రంగాల్లో ద్వైపాక్షిక సహకారంపై రష్యాతో డోభాల్ చర్చించినట్లు తెలుస్తోంది. త్వరలోనే రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత పర్యటనకు రానున్నారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న దేశాలపై అమెరికా టారిఫ్లు విధిస్తున్న వేళ ట్రంప్ను ఎలా ఎదుర్కోవాలి అనే అంశంపై భారత్, రష్యా మధ్య చర్చలు జరిగినట్లు తెలుస్తోంది. త్వరలో విదేశాంగ మంత్రి జైశంకర్ సైతం రష్యాకు వెళ్లి ద్వైపాక్షిక చర్చలు జరపనున్నట్లు సమాచారం. మరోవైపు గల్వాన్ ఘర్షణల తర్వాత దెబ్బతిన్న భారత్, చైనా మధ్య సంబంధాలు మళ్లీ గాడిన పడుతున్నాయి. ట్రంప్ టారిఫ్ల వేళ భారత్, చైనా మధ్య మళ్లీ మంచి సంబంధాలు నెలకొంటున్నాయి. భారత్పై అమెరికా 50% సుంకాలు విధించడాన్ని చైనా మీడియా సైతం తప్పుపట్టింది. భారత్కు అండగా అమెరికాపై విమర్శలు గుప్పించింది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు భారత్పై అమెరికా సుంకాలు విధించలేదని, తాము కోరుకున్నది చేయనందుకే భారత్పై చర్యలు తీసుకుంటోందని గ్లోబల్ టైమ్స్ తన కథనంలో ఆరోపించింది. అమెరికా ప్రయోజనాలను అనుసరిస్తున్నంత వరకు మాత్రమే భారత్ను ఆ దేశం తన సన్నిహిత భాగస్వామిగా పరిగణిస్తుందని, స్వతంత్ర వైఖరి తీసుకున్న మరుక్షణమే పట్టించుకోవటం మానేస్తుందని పేర్కొంది. 7 ఏళ్ల తర్వాత తొలిసారి ప్రధాని నరేంద్ర మోదీ చైనా పర్యటనకు వెళ్లనున్నారు. అమెరికాను ఆర్థికాంశాల్లో ఎలా ఎదుర్కోవాలనే దానిపై చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో మోదీ చర్చించనున్నట్లు వార్తలొచ్చాయి.
మరోవైపు భారత్, రష్యా, చైనాకు బ్రెజిల్ కూడా జత కలుస్తోంది. బ్రెజిల్పై కూడా ట్రంప్ ఏకంగా 50% సుంకాలు విధించారు. ఈ నేపథ్యంలో ట్రంప్నకు తాను ఫోన్ చేయనని చైనా అధ్యక్షుడు జిన్పింగ్, భారత ప్రధాని మోదీకి ఫోన్ చేస్తానని బ్రెజిల్ అధ్యక్షుడు Luiz Inacio Lula da Silva వ్యాఖ్యానించారు. అన్నట్లుగానే ప్రధాని మోదీకి ఆయన ఫోన్ చేశారు. ఈ సందర్భంగా వాణిజ్యం, సాంకేతికత, ఇంధనం, రక్షణ రంగాల్లో సహకారంపై ఇరువురు నేతలు చర్చించినట్లు తెలిసిందే. అమెరికా డాలర్కు ప్రత్యామ్నాయం తెచ్చేందుకు యత్నిస్తున్న బ్రిక్స్ దేశాలపై ట్రంప్ ఇప్పటికే ఆగ్రహం వ్యక్తం చేశారు. బ్రిక్స్ దేశాలతో కలిసి పనిచేసే దేశాలపైన చర్యలు తీసుకుంటామని బెదిరింపులకు దిగారు. భారత్ కొన్నేళ్లుగా భౌగోళిక రాజకీయాల్లో సమతుల్యతను పాటిస్తూ స్వతంత్రంగా వ్యవహరిస్తోంది. ఒకవైపు బ్రిక్స్, షాంఘై సహకార సంస్థ వంటి కూటముల్లో చేరింది. అదే సమయంలో క్వాడ్ రూపంలో అమెరికా, జపాన్, ఆస్ట్రేలియాతో జట్టు కట్టింది. భారత్ ఇలా స్వతంత్రంగా ఉండటాన్ని అమెరికాకు కంటగింపుగా మారింది.